కన్నతల్లిని కడదాకా చూసుకోవలసిన కొడుకు తల్లిదండ్రుల పేరుపై ఉన్న భూములు, ఇండ్లు తన పేరుపై మార్చుకుని తల్లిని ఆసుపత్రిలో వదిలేసిన సంఘటన vemulawada లో చోటు చేసుకుంది. rajannasiricilla జిల్లా చందుర్తి మండలం రామరావుపల్లి గ్రామానికి చెందిన వృద్ధురాలు ఎల్లవ్వ అనారోగ్యంతో బాధపడుతూ కన్నీరు పెట్టించి ఆవేదన వ్యక్తం చేసింది. కొద్ది సంవత్సరాల క్రితం తన కుమారుడు కిషన్ తల్లిదండ్రుల పేరుపై ఉన్న ఇల్లు, భూములను తన పేరుకు మార్పించుకుని అనంతరం తల్లిని ఇంటి నుంచి బయటకు గెంటేశాడని ఆమె ఆరోపించారు. ఇంటి నివాసం కోల్పోయిన ఎల్లవ్వ ప్రస్తుతం సనుకుల గ్రామంలో తన కూతురు లక్ష్మి వద్ద ఆశ్రయం పొందుతోంది. అయితే ఇటీవల ఆరోగ్యం క్షీణించడం వల్ల మరింత ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు బాధతో వెల్లడించింది. ఇప్పుడు vemulawada ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. అనాథగా విడిచిపెట్టిన కుమారుడి చర్యలను ప్రస్తావిస్తూ న్యాయం చేయాలని పోలీసుల్ని, అధికారుల్ని ఆ వృద్ధ తల్లి కన్నీళ్లతో కోరింది. సమాజంలో వృద్ధులపై జరుగుతున్న ఇలాంటి అమానుష ఘటనలు ఆవేదన కలిగిస్తున్నాయి.
వాళ్ళ మాటలు అని తప్పితే వీళ్ళకి ఏ రోగం లేకుండా గట్ల రోగం.
ఎవరు ఇక వీడికి మూడు అత్త రోగం వచ్చింది, కోమలకు పోయినా ఇక కొడుకు పట్టించుకుంటలేడు. సర్కారు దవాఖానలో వచ్చింది. వీడికి 30-40 ఏళ్ళు కొడుకును పెట్టిండు.
ఉమ్,
ఉన్న ఆస్తి అంతా తింటాడు.
ఉమ్,
ఇక నన్ను ఏడిపిస్తాడు.
ఉమ్,
అక్కడ ఇద్దరు బిడ్డలు పట్టుకొని తిరుగుతాడు.
ఉమ్,
అటు దిక్కులేడు, సచ్చిలేడు, గమ్మచ్చిపోయాడు.
మెల్ల మెల్ల మెల్ల.
ఎండాకాలం వచ్చిండ్రు, ఆడి కొడుకును కొట్టిండు, వాడు కొట్టిండు, ఆడు కొట్టిండు, ఆడు కొట్టిపోయిండు.
ఇక అవన్నీ చెప్పకు.
ఇది ఎందుకంటే ఇది ఇక్కడనే ఉంటుంది, దీన్ని కొట్టేలా కొట్టానని కోడలు పెళ్ళానికి చెప్పిపోయిండు. మనవడు దొరకబట్టిండు. కొడుకు కోడలు ముగ్గురు కలిసి కొట్టిండు. టౌన్లో పోయినా, టౌన్లో పోతే 2 సార్లు టౌన్ పోయినా. అది నేను మన గుర్తుకు నేను టైం వరకు నేను వేసుకున్న తాళం కాక పొలాలు తాళం వేసింది. అయ్యో ఎక్కడ వండు వంటరు అంటే వాళ్ళ గచ్చ కొత్త వండుకున్నాను. ఏం లేదు, మీ దండం పెడతా, పోలీసు వాళ్ళు కానీ కలెక్టర్ కానీ నాకు న్యాయం చెయ్యండి బాంచను. నేను బుచ్చి అవతారం అవుతాను.
ఇయ్యో సర్కార్.